నమస్కారం, అవంతిక టీవీకి స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. గంజాయి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలంటూ నిత్యం చైతన్యపరిచిన తన మిత్రుడు, మార్గదర్శి పెంచలయ్య అదే గంజాయి గుండాల చేతిలో మరణించడాన్ని ఏమాత్రం సహించలేని ఆర్డీటీ కాలనీ వాసులు సోమవారం రాత్రి ఒక్కసారిగా రోడ్డు మీదకు వచ్చారు.
గంజాయి వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలంటూ నిత్యం చైతన్యపరిచిన తమ మిత్రుడు, మార్గదర్శి పెంచలయ్య అదే గంజాయి గుండాల చేతిలో మరణించడాన్ని ఏమాత్రం సహించలేని ఆర్డీటీ కాలనీ వాసులు సోమవారం రాత్రి ఒక్కసారిగా రోడ్డు మీదకు వచ్చారు. పెంచలయ్యను బలి తీసుకున్న గుండాల ఇళ్లపై దాడి చేశారు. పెంచలయ్యను అమానుషంగా హత్య చేసిన తీరు మూడు రోజుల నుండి కాలనీ వాసులను కలిచివేస్తోంది. కాలనీ అభివృద్ధితో పాటు సమాజ అభివృద్ధి లక్ష్యంగా పెంచలయ్య తమతో చెప్పిన మాటలను, పాడిన పాటలను పలువురు రెండు రోజులుగా గుర్తు చేసుకుంటున్నారు. ఈ క్రమంలో భాగంగానే ఆయన పాడిన పలు పాటలను సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ చేస్తున్నారు. అయినా గంజాయి గూండాల కారణంగా తాము పడిన బాధలు వారిని వెంటాడుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఆదివారం పెంచలయ్య హత్య కేసులో నిందితుడిగా ఉన్న జేమ్స్ ఇంటిని స్థానికులు తగలబెట్టారు. తాజాగా సోమవారం రాత్రి రోడ్ల మీదకు జనం మరోసారి వచ్చారు. ఈ కేసులో ప్రధాన కుట్రదారుగా ఉన్న ఆరవ కామాక్షి ఇంటితో పాటు పోలీసుల ఆయుధాలతో సహా దొరికిన ఆమె సోదరులు జేమ్స్, కార్తీక్, కామాక్షి అత్త జోసెఫ్ ఇళ్లను కూల్చివేశారు. ఇల్లు పూర్తిగా ధ్వంసమైన తర్వాత అక్కడే నిలబడి గంజాయి గుండాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కొందరు స్థానికులు మీడియాతో మాట్లాడుతూ, వాళ్ళు చంపింది పెద్దవాడినా చిన్నవాడినా అన్నది కాదు, మంచి చెప్పిన వాడిని చంపేశారు, దీన్నెలా సహిస్తామని ప్రశ్నించారు. అటువంటి వారిని మా ఇళ్ల పక్కన ఎలా ఉంచుతామని వారన్నారు. హత్యాకాండ జరిగినప్పటి నుండి ఈ ఇళ్లకు తాళాలు వేసి ఉన్నాయని, ఇళ్లలో ఎవరూ లేరని చెప్పారు. గంజాయి గుండాలకు వ్యతిరేకంగా మంగళవారం నెల్లూరు జిల్లా బంద్ జరగనున్న నేపథ్యంలో చోటు చేసుకున్న ఈ సంఘటన కలకలం రేపింది.